అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించినటువంటి వసుధైక కుటుంబం. మరి కథలోకి వెళ్దామా? దూరం నుంచి కాళ్ళిడ్చుకుంటూ మెల్లగా అడుగులేసుకుంటూ వస్తున్న భర్తను చూసింది సుమిత్ర. 30 గజాలు దూరం నడిచి రావటానికి 5 నిమిషాలు పట్టింది అతనికి. దగ్గరగా వచ్చి నీరసంగా సుమిత్ర పక్కనే నేల మీద కూలబడిపోయాడు సుధీర్. అతడి చొక్కా చిరిగిపోయింది, ఫ్యాంట్ మట్టి కొట్టుకుని పోయింది, జుత్తంతా చెదిరిపోయి చూడటానికి చాలా అసహ్యంగా ఉంది. 2 నిమిషాల సేపు భర్త వంకే చూస్తూ ఉండిపోయింది సుమిత్ర. అతడు మోకాళ్లలో తలదూర్చుకుని కూర్చుని ఉండిపోయాడు. స్వరం కూడగట్టుకుని అడిగింది, ఏమండి, మన బాబు ఆచూకీ ఏమైనా తెలిసిందా? ఎంతో ఆతృతగా అడిగింది. కానీ భర్త నుంచి వినబోయే సమాధానం ఆమెకు తెలుసు. లేదన్నట్టుగా తల పైకి ఎత్తకుండానే ఇటు అటు ఆడించాడు సుధీర్. గొల్లుమంటూ మళ్ళీ ఏడుపు ఆరంభించింది సుమిత్ర. నిన్నటినుంచి ఏడ్చి ఏడ్చి గొంతు బొంగురు పోవటం వల్ల స్వరం చాలా భయంకరంగా బయటకొచ్చింది. తుళ్ళిపడి తలెత్తి చూశాడు సుధీర్. సుమిత్ర, ఊరుకో ప్లీజ్, బ్రతిమలాడుతున్న స్వరంతో అడిగాడు. సుమిత్ర ఊరుకోలేదు. పిచ్చిదానిలా ఏడుస్తూనే ఉంది. శూన్యంలోనికి చూస్తూ హృదయ విదారకంగా రోదిస్తూనే ఉంది. సుధీర్ 5 నిమిషాల సేపు ఆమెను సముదాయించేందుకు వ్యర్థ ప్రయత్నం చేశాడు. సాధ్యం కాలేదు. నిస్సహాయంగా ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు. ఎదురుగా అరపర్లాంగు దూరంలో పెద్ద నది ఉంది. నిన్న మధ్యాహ్నం కొన్ని వందల మందిని పొట్టన పెట్టుకున్న నది ఎంతో నిశ్చలంగా నిద్రిస్తున్న రాక్షసుని మహాకాయంలా కనిపిస్తోంది. ఆ నది కుడివైపుకి వంపు తిరిగిన చోట రైలు వంతెన ఉంది. వంతెన కింది భాగంలో ఎంతో కోలాహలంగా ఉంది. కొన్ని వందల మంది జనం మోటారు బోట్లలో, తెప్పలలో, చిన్న చిన్న డింగీలలో, చెరుకు పానకం వండే పెనాలలో అటు ఇటు తిరుగుతున్నారు. వంతెన కింది భాగం అంతా తీర్థ ప్రజతో నిండిపోయి ఉన్నట్టుగా కనిపిస్తోంది. నదిలో సగం మునిగి మిగిలిన భాగం బయటనే మిగిలిపోయిన రైలు పెట్టె అతి భయంకరంగా కనిపిస్తోంది. ఇంకా 8 బోగీలు పూర్తిగా జలసమాధైపోయాయి. ఒడ్డుకు దగ్గరలో ఉన్న ఆఖరు బోగి కిటికీల భాగమంతా నీటి బయటకు కనిపిస్తోంది. వెదుళ్ల కట్టలపై గ్యాస్ సెట్లు, సిలిండర్లు పెట్టుకుని బోగీల తలుపులు, కిటికీలు అందిన చోటల్లా కోసి లోపల చిక్కుకున్న శవాలను బయటికి లాగుతున్నారు. సుమారు 20 వరకు వెల్డర్లు నిన్నటి నుంచి పనిచేస్తూనే ఉన్నారు. కొయ్యల్లా బిగుసుకుపోయిన శవాలను పడవల్లోకి తరలించి ఒడ్డుకు చేర్చి పడుకోబెడుతున్నారు. పైన హెలికాప్టర్ పెద్ద రొద చేస్తూ తిరుగుతోంది. బోలెడు కార్లు, బస్సులు, లారీలు, అంబులెన్స్ వ్యాన్లు నదికి ఇరువైపులా బారులు తీరి నిలబడున్నాయి. ఎవరెవరో రాజకీయ నాయకులు, మంత్రివర్యులు, ఇంకా ఎందరెందరో అధికారులు వచ్చి బ్రతికి బయటపడిన వారిని పరామర్శిస్తున్నారు, ఓదారుస్తున్నారు, ధైర్యం చెప్పి వెళ్ళిపోతున్నారు. చనిపోయిన వారి బంధువులు, స్నేహితులు శవాల దగ్గర నిలబడి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు, గుండెలు బాదుకుంటూ రోదిస్తున్నారు. కాస్త ఆవలగా చిన్న చిన్న డేరాలు వేసి ప్రమాదకర పరిస్థితిలో ఉన్న రోగులకు చికిత్సను అందిస్తున్నారు. ప్రతి పావుగంటకి అంబులెన్సులు గోల చేసుకుంటూ క్షతగాత్రులైన వారిని పట్టణానికి తరలిస్తున్నాయి. ఆ దృశ్యమంతా హడావిడిగాను హృదయ విదారకంగానూ ఉంది. నిన్నటి రోజున మధ్యాహ్నం 1 గంట తర్వాత ఎక్స్ప్రెస్ ట్రైన్ చివరి భాగంలో ఉన్న రిజర్వేషన్ బోగీలో తాను, సుమిత్ర, పక్కనే బాబు, 2 నెలల పసికందు నిద్రపోతున్నారు. ఎదురు సీట్లోని మలయాళీ యువతులతో తాను, సుమిత్ర కబుర్లు చెప్తున్నారు. తనకి సుమిత్రకి పెళ్ళైన 8 ఏళ్ల తర్వాత లేక లేక కలిగిన బాబు. ఆమెకు ఆపరేషన్ చేసి బిడ్డను బయటికి తీయవలసి వచ్చింది. ఇంకా పిల్లలు పుట్టడం ఆమె ప్రాణానికే హానికరమని డాక్టర్లు సుమిత్రకు ట్యూబెక్టమీ ఆపరేషన్ కూడా చేశారు. ఈ 2 నెలలుగా బాబును ఆరో ప్రాణంలా పెంచుతోంది సుమిత్ర. లేక లేక బాబు పుట్టినందుకు దక్షిణ దేశంలోని యాత్రా స్థలాలన్నీ సందర్శించి రావాలనుకున్నారిద్దరు. దాని ఫలితమే ఈ ప్రయాణం ఆఖరికిలా తయారైంది. నిన్న మధ్యాహ్నం రైలు అతి వేగంగా పరిగెడుతూ వంతెన మీదకి భయంకరమైన శబ్దం చేసుకుంటూ ప్రవేశించింది. ఉలిక్కిపడిన సుమిత్ర తన చేతిని గట్టిగా పట్టుకోవటం గుర్తుంది సుధీర్కి. ఆ అదురుకి నిద్రలేచిన బాపు ఏడుపు లంకించుకున్నాడు. ఎదుటి సీట్లోని మలయాళీ యువతి బాబును ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుని సముదాయించింది. అంతలోనే దడదడదడమంటూ భయంకరమైన శబ్దం ఆరంభమైంది. రైలు బోగి అటు ఇటు ఊగటం, పక్కకు లాగేస్తున్నట్టు అనిపించటం, ఒక పక్కకు మెల్లగా వాలిపోవటం, తర్వాత మొత్తం బోగి తల్లకిందులై దొర్లిపోవటం, తాను సీట్లోంచి కింద పట్టడం, నేల మీద దొర్లటం అన్ని సెకన్లలో జరిగిపోయాయి. తన కాళ్ళు ఏదో వస్తువు కింద ఇరుక్కుని ఉండిపోయాయి. చుట్టూ హాహాకారాలు, ఆర్తనాదాలు, కేకలు బీభత్సంగా తయారైంది. అంతవరకే గుర్తుంది తనకి. తర్వాత మరి ఒంటి మీద స్పృహ లేదు. తనకు తెలివొచ్చి కళ్ళు విప్పేసరికి సుమిత్ర తన పక్కనే ఉంది. ఏవండి, మీకేం కాలేదు కదా అంటూ ఏడుస్తూ వడలంతా నిమిరింది. తాను మెల్లగా లేచి కూర్చున్నాడు. మన భోగిలో చాలామందిని జాలరి వాళ్ళు బయటికి లాగారు, లేకపోతే ఈసరికి జలసమాధి అయిపోయి ఉండేవాళ్ళం అంటూ క్షణమాగి, ఏవండి మన బాబు కనపడటం లేదు, ఏమైపోయాడో అంటూ ఏడవటం ఆరంభించింది. ఓపిక కూడగట్టుకుని లేచాడు సుధీర్. ఇద్దరూ కలిసి వెళ్ళి నడి ఒడ్డున పిచ్చి వాళ్ళలా తిరిగారు. పడుకోబెట్టిన వాళ్లల్లో బాబు కనిపిస్తాడేమో అని వెతికారు. ఫలితం లేకపోయింది. సాయంకాలం అయ్యేసరికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేశారు. సహాయ కార్యక్రమాలు మొదలయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు గూడారాల్లో, నది ఒడ్డున పడేసిన శవాలలో, కొన ఊపిరితో చికిత్స పొందుతున్న శిబిరాల్లో బాబు కోసం వెతుకుతూనే ఉన్నారు. నిన్నటి నుంచి ఇద్దరూ పచ్చి మంచినీళ్ళైనా ముట్టలేదు. నీరసంగా ఉంది సుధీర్కి. సుమిత్ర, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి తినటానికి టిఫిన్ పొట్లాలు తీసుకొస్తాను, బస్సు దగ్గర పంచిపెడుతున్నారు అంటూ లేచి ఆమె సమాధానం వినకుండా బయలుదేరాడు. 10 నిమిషాల తర్వాత పులిహోర, పెరుగు అన్నం పొట్లాలతో తిరిగి వచ్చాడు. సుమి, ఇది తొందరగా తిను, పట్నం వైపుకు బస్సు బయలుదేరుతోంది, మనం వెళ్దాం. నేను రాను అంది సుమిత్ర మొండిగా. నేను చెప్పేది విను. 200 మందిని పైగా టౌన్ హాస్పిటల్లో చేర్చారట. చాలామంది ప్రాణాలతో బయటపడినట్టుగా చెప్తున్నారు. నిన్న మన ఎదుటి సీట్లోని మలయాళీ యువతులు కూడా ఎక్కడా కనిపించలేదు. వాళ్లతో బాబు బతికి బయటపడుంటాడు. హాస్పిటల్లో ఉన్నాడేమో చూద్దాం. అదీగాక మనం బయటపడ్డ భోగి అంతా గాలింపు పూర్తయింది. లోపల శవాలన్నీ బయటకు వచ్చేశాయి, ఇంకేం మిగిలిలేవు. అందుకని నా మాట వినంటూ సముదాయించి చెప్తూ ఉంటే అతడి కంఠం పూడుకుపోయింది. ఏమండి అంటూ మళ్ళీ గొల్లున ఏడ్చింది సుమిత్ర. ఎన్నో పూజలు చేస్తే పుట్టిన బిడ్డ వాడు బతికే ఉంటాడు. నాకు ఆ నమ్మకం పూర్తిగా ఉంది. మనలిద్దరినీ ప్రాణాలతో కాపాడిన దేవుడు మన బాబును మాత్రం ఎందుకు రక్షించడు? వాడి గురించి అశుభం మాట్లాడకండి. సుమిత్ర రెండు చేతులు తన చేతుల్లోనికి తీసుకుని సుతారంగా నిమురుతూ అన్నాడు సుధీర్. సుమి, మనిద్దరం స్వల్పమైన గాయాలతో ఈ ఘోర ప్రమాదం నుంచి బయటపడ్డాం. అది అదృష్టం కాదా? వందలాది మంది మన కళ్ళ ఎదుటే అదిగో జల సమాధైపోయారు. మరికొన్ని వందల మంది శవాల రూపంలో పడున్నారు. ఇంకా ఎంతోమంది కాళ్ళు చేతులు విరిగిపోయి చావు బతుకుల మధ్య దారుణంగా కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్లతో పోల్చుకుంటే మనం అదృష్టవంతులం కాదా? నా మాట విను, కాస్త ఎంగిలిపడు, బయలుదేరి ఆసుపత్రికి వెళ్దాం అంటూ సుమిత్రను బ్రతిమాలుతూ ఆమె చేత పెరుగన్నం తినిపించాడు. నిన్న మధ్యాహ్నం తాగిన పాలు బాబు ఎలా ఉన్నాడో ఏమిటో, వాడు బతికితే స్వామికి నిలువు దోపిడి సమర్పించుకుంటానంటూ ఏవేవో మాట్లాడుతూ దైవానికి మొక్కుతోంది సుమిత్ర. తప్పకుండా అలాగే చేద్దాం రా, బస్సు బయలుదేరుతోంది. రెండు చేతులతో ఆమెను లేవదీసి బస్సు వంకకు నడిపించాడు సుధీర్. ఇక జనరల్ హాస్పిటల్ ఆవరణంతా సందడిగా ఉంది. ఎదుట ఖాళీ ప్రదేశంలో పెద్ద షామియానా వేశారు. 4-5 కౌంటర్లు ఏర్పాటు చేసి రైలు ప్రయాణంలో చిక్కుకున్న వారి వివరాలు అందజేస్తున్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించిన వాలంటీర్లు హడావిడిగా అటు ఇటు కలయి తిరుగుతున్నారు. వచ్చిన వారిని లోనికి తీసుకెళ్లి అవసరమైన సహాయం అందజేస్తున్నారు. సుధీర్ ఒక కౌంటర్ దగ్గరికి వెళ్ళి తన వివరాలు చెప్పాడు.
లోపలి యువతి అన్నీ నోట్ చేసుకుంది. తర్వాత ఒక వాలంటీర్ని పిలిచి సుధీర్కి కావాల్సిన సహాయం అందజేయమని అప్పగించింది. మీ భార్యను అలా లాంజ్లో కూర్చోబెట్టండి, మనం మార్చిలోనికి కూడా వెళ్లాల్సి ఉంటుంది, ఆడవాళ్ళు తట్టుకోలేరు అన్నాడు వాలంటీర్. సుధీర్కి గుండెల్లోంచి ఒక్కసారిగా బాధ తన్నుకొచ్చింది. ఉబికి వస్తున్న కన్నీటిని అణిచిపెట్టుకున్నాడు. ఎలాంటి దృశ్యం చూడటానికైనా తను సంసిద్ధుడు కావాలి. మీరు చెప్పిన లాంటి పసివాళ్లు మొత్తం 14 మంది బ్రతికి ఉన్నారు. అందులో 6 అయితే ఏ బాధ లేకుండా హాయిగా ఆడుకుంటున్నారంటూ వార్డులోనికి తీసుకెళ్లి ఉయ్యాల తొట్టెల వైపు చూపించాడు. వణికే అడుగులతో తొట్టెల పక్క నుంచి గబగబా నడిచాడు. బాబులేడు. ఆఖరున దూరంగా ఒక ఉయ్యాల మిగిలింది. అందులోని కుర్రాడు తమ బాబు ఎందుకు కాకూడదని ఆశగా అడుగులు వేశాడు సుధీర్. కాళ్లకు బ్రేకులు వేసినట్టు ఆగిపోయాడు. తన బుల్లి చేతులు ఊపుతూ కేరింతలు కొడుతున్నాడు ఆ బాబు. అతడు అచ్చం ముమ్మూర్తుల తమ బాబులాగే ఉన్నాడు. కానీ ఆ బట్టలు తాను వేసినవి కావు. నిన్న ఉదయం తానే బట్టలు తొడిగాడు. నీలం రంగు బాబా సూట్ అది. మెడలో బంగారు గొలుసుండాలి. అంతలోనే ఒక డాక్టర్ అటువైపుగా వచ్చాడు. డాక్టర్, ఈ బాబుకి బట్టలు మార్చారా అడిగాడు. లేదు, స్నానం చేయించి పాత బట్టలే వేశాం అందరికీ. బంధువులు వస్తే సులువుగా గుర్తుపట్టాలి కదా. ఆ బాబుకు వేసిన బట్టలు అతడివే. మా అబ్బాయి కూడా సరిగ్గా ఇలాగే ఉంటాడు అంటూ ఉంటే సుధీర్ గొంతు గద్గదమైంది. ఈ కుర్రాడు వెరీ పూర్ ఫెలో. తల్లి, తండ్రి, సోదరి ముగ్గురు చనిపోయారు. ఈ పసికందొక్కడే మిగిలాడు ఆ కుటుంబానికి. బంధువులు వచ్చి ఆ ముగ్గురు శవాలు తీసుకుపోయారు పొద్దుట. మరి ఈ పసిబిడ్డ సంగతి? వీణ్ణి తీసుకెళ్లడానికి ససేమిరా అంగీకరించలేదు వాళ్ళు. ఎందుకని? ఆతృతగా అడిగాడు సుధీర్. వీడు పుట్టాక ఆ ఇంట్లో అన్ని అనర్థాలు జరిగాయట. ఇప్పుడు ఏకంగా మొత్తం కుటుంబాన్నే పొట్టన పెట్టుకున్నాడని శాపనార్థాలు పెట్టి తిట్టిపోసి మరీ వెళ్ళిపోయారు పాపం. ఆ పసివాడు ఏం చేయగలడు చెప్పండి? మన వాళ్ల మూర్ఖత్వానికి హద్దులు లేవు అన్నాడు డాక్టర్ దీర్ఘంగా నిట్టూర్పు వదులుతూ. మరి వీణ్ణి ఏం చేస్తారు? అనాథ శరణాలయానికి అప్పగిస్తాం అంటూ కదిలి వెళ్ళిపోయాడు డాక్టర్. సుధీర్ మౌనంగా నిలబడిపోయాడు. మార్చురికి వెళ్దామా అడిగాడు వాలంటీర్. పదండి అంటూ అతని వెనక భయంగా అడుగులు వేస్తూ నడిచాడు. మార్చురీలోనికి అడుగు పెట్టగానే ఒడలు జల్లుమంది. ఏదో వింత వాసన ముక్కుకు తగిలి కడుపులో దేవినట్టయింది. బయటికి పరుగున వచ్చి వాంతి చేసుకున్నాడు. తర్వాత మొహం తుడుచుకుని లోపలికెళ్ళాడు. రుమాలు మూతికి అడ్డం పెట్టుకుని ఐసు ముక్కల మధ్య పడున్న శవాలను చూస్తూ నడవసాగాడు. పసివాళ్ల శవాలు 8 ఉన్నాయి. వాటిలో కొన్నిటికి కాళ్ళు, మరికొన్నిటికి చేతులు లేవు. శవాల పక్కనే వాళ్ల బట్టలు, మొలలో కట్టిన పూసలు, బొంతలు ఇలాంటివన్నీ పేర్చి ఉన్నాయి. భయంగా వాటి వంక చూస్తూ అంతా కలియదిరిగాడు సుధీర్. ఎక్కడా బాబు శవం కనిపించలేదు. కాళ్ళు ఇడ్చుకుంటూ బయటకొచ్చాడు. తిరిగి వార్డు దాటి బయటకొస్తుంటే అంతకుముందు పలకరించిన డాక్టర్ కనిపించాడు. ఏమైంది అడిగాడు అతను. సుధీర్ నిరాశగా తల ఊపాడు. ఇటు రండి అంటూ డాక్టర్ ఒక గది వంకకు నడిచాడు.
లోపల పెద్ద టేబుల్ ఉంది. దాని మీద తెల్లని గుడ్డ పరిచి ఉంది. పైన వరుసలో కొన్ని బట్టలు, వస్తువులు పేర్చి ఉన్నాయి. పక్కనే ఒక పోలీస్ కాపలా నిలబడున్నాడు. ఇవి చూడండి అన్నాడు డాక్టర్. నీలం రంగు బాబా సూటు, పక్కనే బంగారు గొలుసు. డాక్టర్, ఇవి మా బాబువే. ఎక్కడా బాబు ఎక్కడున్నాడు? దాదాపు అరిచినట్టే అడిగాడు. ప్లీజ్ ఎక్సైట్ కాకండి అన్నాడు డాక్టర్. ఏడి మా బాబు? సారీ, కొన్ని దేహాలు గుర్తించడానికి వీల్లేనంతగా నుగ్గు నుగ్గు అయిపోయాయి. మాంసం ముద్దలు తప్ప ఆకారాలు లేవు. మార్చురీలో ఉండేందుకు కూడా అనువుగా లేవు. అలాంటి శవాలు ఆరింటిని ఉదయం పూర్తి చేశారు. వాటి శరీరాల నుంచి వేరైన బట్టలు, వస్తువులు గుర్తుగా ఇక్కడ ఉంచాం. Really very sorry. Sudheer రెండు చేతుల్లో మొహం దాచుకుని రోదిస్తూ ఉండిపోయాడు. కొంతసేపు డాక్టర్ చేతులు అతని భుజం మీద అనునయంగా కదిలాయి. ఇదిగో ఈ ఫారం మీద సంతకం చేసి చిరునామా రాయండి. బట్టలు తీసుకెళ్లొచ్చు. గొలుసు మాత్రం విచారణ పూర్తయిన తర్వాత మీ చిరునామాకు పంపిస్తారు అంటూ కాగితాలు అందించాడు. సుధీర్ ఆ కాగితం నింపి సంతకం చేసి రక్తమయమైపోయి ఉన్న బాబు డ్రెస్ తీసుకుని బయటకొస్తూ అన్నాడు, డాక్టర్, బయట గంపెడు ఆశతో కూర్చొనుంది నా భార్య. ఆమెకి బట్టలు ఎలా చూపించగలను? ఒక్కగానొక్క బిడ్డ ఇలా అయ్యాడు. ఇంకా నా భార్యకు పిల్లలు కలిగే యోగం కూడా లేదు. నేను అర్థం చేసుకోగలను. Really I pity you. Doctor, నాకు సహాయం చేయగలరా? ఏమిటి? ఇందాక మీరు నాకు బాబుని చూపించారు కదా, అచ్చం మా అబ్బాయిలాగే ఉన్నాడని చెప్పాను కదా. అతన్ని వాళ్ళ బంధువులు ఎవరూ తీసుకెళ్లలేదు. అనాథ శరణాలయానికి ఇచ్చే బదులు మాకివ్వండి, మా కుర్రాళ్ళలాగే పెంచుకుంటాం. డాక్టర్ తల పంకించాడు. షూర్, తప్పకుండా. కాకపోతే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. కొన్ని నిబంధనలకు ఒప్పుకుని సంతకం చేయాలి మీరు. అందుకు రెడీయేనా? Ready doctor. నాతో రండి అంటూ వార్డులోకి నడిచాడు సుధీర్. చివరి ఉయ్యాల తొట్టెలోంచి బాబును తీసెత్తుకున్నాడు. అంతా తమ బాబు పోలికే. పిడికిళ్ళు బిగించి ఆడటం, ఆ నవ్వు అంతా ఆ పోలికే. రంగులో కూడా తేడా లేదు. బాబుకు మొలతాడు కట్టి నీలం డ్రెస్ తొడిగాడు. దగ్గరకు హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. పావు గంటలో ఫార్మాలిటీస్ పూర్తయ్యాయి. డాక్టర్కు కృతజ్ఞతలు తెలియజేసి ఏడుస్తున్న బాబును సముదాయిస్తూ బయట షామియానాలోకి వచ్చాడు. అల్లంత దూరం నుంచే భుజం మీద బాబుతో వస్తున్న సుధీర్ని చూసింది సుమిత్ర. పరిగెత్తుకుంటూ వచ్చి సుధీర్ చేతుల్లోంచి ఏడుస్తున్న బాబుని తీసుకుని ముద్దులతో నింపేసింది. ఊరుకో బాబు, ఊరుకో అంటూ ఆప్యాయంగా ఒళ్ళంతా తడిమి గుండెలకు హత్తుకుంది. ఆమె కనులు ఆనందంతో మెరిసిపోతున్నాయి. ముఖమంతా సంతోషం నిండిపోయి ఉంది. గబగబా జాకెట్ కింద హుక్ తీసి స్తన్యాన్ని బాబు నోటికి అందించింది. బాబు అబగా పాలు తాగటం ఆరంభించాడు. పసివాడి వెంట్రుకలను సవరిస్తూ పాలు కుడుపుతున్న దృశ్యాన్ని చూస్తూ అలాగే నిలబడిపోయాడు సుధీర్. అంతలోనే హఠాత్తుగా సుమిత్ర కళ్ళల్లో నీరు తిరగటం గమనించాడు. పాలు తాగే నా బాబు బుల్లి పెదాలు రెండూ నాకు గుర్తే అంటూ సుధీర్ వంక చూసి విషాదంగా నవ్వింది. సుధీర్ ఆమె వంక భయంగా చూశాడు. పదండి వెళ్ళిపోదాం అంటూ బాబును గుండెలకు హత్తుకుని సుమిత్ర ముందుకు నడుస్తూ ఉంటే మెల్లగా అనుసరించాడు సుధీర్.
అదండి, ఏ తల్లికైనా బాబు గురించి తెలియకుండా ఉంటుందా? ఎవరిని మోసం చేయగలం మనం? పాపం ఆయన కూడా మోసం చెయ్యాలని ఉద్దేశం కాదు, భార్య ఏడుస్తే చూడలేనివాడు కాబట్టే అక్కడ అతనిలాగే ఉన్నటువంటి ఆ కొడుకుని తెచ్చుకున్నాడు. ఎంత పోలికలున్నా ఆ స్పర్శ కానీ, ఆ మా పాలు తాగే విధానం కానీ ఏదైనా కావచ్చు, దేంట్లో దాంట్లో తల్లి ఈజీగా గుర్తుపట్టేస్తుంది. తండ్రి ఎప్పుడూ కూడా అటువంటి విషయాలకు దూరంగానే ఉంటాడు బేసిక్గా, ఎందుకంటే ఆయన ఎక్కువగా పోల్చలేడు ఏది. తల్లి ఏంటంటే బాగా దగ్గరగా ఉంటుంది పిల్లలకి కాబట్టి వాళ్ళ ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకి తెలుసు. సో ఆ విధంగా ఆమె పట్టుకోగలిగింది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆమెను అలాగే డార్క్లో ఉంచే కంటే నిజం తెలియటమే మంచిది ఎప్పటికైనా. ఎందుకంటే ఏదో ఒకరోజు తెలిసిన తర్వాత అంత ప్రేమ పెంచుకున్నాక ఆ తర్వాత నా కొడుకు కాదు అన్నప్పుడు ఆమె పడే వేదన వేరే ఉంటుంది. దానికంటే ఈరోజే తెలియటం ఎంతో ఆనందం, అతను కూడా సేఫ్. నిజంగా నాకైతే అలా అనిపించింది. ఏది ఏమైనా ఈ కథ సూపర్. ఈ కథ ఆంధ్రభూమి వీక్లీ ప్రత్యేక సంచిక 1982లో ఈ కథ ప్రచురితమైంది. మరి మీ అందరికీ నచ్చిందనుకుంటాను. Thank you very much. కానీ నచ్చినప్పుడు ఒక్కటే నేను అడిగేది, ఒక లైక్ కొట్టండి. ప్రతి వాళ్ళు బాగుంది అని అంటే లైక్ కొట్టడానికి ఏం సమస్య ఏం కాదు కదా, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎక్కువ లైక్స్ కొడుతుంటే ఏంటంటే ఎక్కువ మంది దగ్గరికి వెళ్తుంది ఆ కథ. ఎందుకు ఇంతమంది కొట్టారనేది చదవటానికి వినటానికి ప్రయత్నిస్తారు బేసిక్గా. అది ఎప్పుడైతే లైక్స్ తక్కువ ఉన్నాయో అది అంత బాగోదేమో స్టోరీ అని అనుకుంటారు. మంచి స్టోరీ ఉన్నప్పుడు లైక్ కొట్టండి, అన్నిటికీ కొట్టమని నేను అంటలేదు. మంచిగా ఉంది, చాలా బాగుంది అని అన్నప్పుడు మీ మనసుకు నచ్చినప్పుడు కొట్టండి. అలాగే వీలైతే మనకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి ఫార్వర్డ్ చేయండి, దాన్ని షేర్ చేయండి, వింటారు. Thank you very much.